హలో హలో అమ్మమ్మ గారు చెప్పండి.
హలో అమ్మా, బాగున్నావా?
ఆ, బాగున్నా అమ్మమ్మ గారు, మీరు ఎలా ఉన్నారు?
ఆ, మేము బాగున్నామ్మా, చాలా సూపర్గా ఉన్నాం మేము.
తాతగారు బాగున్నారా?
ఆ, బాగున్నారమ్మా. సంక్రాంతికి ఎప్పుడు వస్తున్నావు?
సంక్రాంతిగా ఈసారి ఏదైనా వాటర్ ఫాల్స్ కానీ వ్యూ పాయింట్ కానీ వెళ్దాం అనుకున్నాం అమ్మమ్మ గారు.
అదేంటమ్మా, ఎప్పుడు పిలిచినా రారు. అమ్మా నాన్న ఎలాగూ రారు, నువ్వేనా రా అమ్మా?
ఆ, సరే ఈసారి వస్తా, ఎలాగో వీకెండ్లోనే వస్తుంది కదా పండగ, రెండు రోజుల్లో వచ్చి.
సరే, నువ్వేనా రా అమ్మా, ఓకేనా?
ఓకే.
సరే.
చాలా కష్టపడి జర్నీ చేసి వచ్చా, ఇప్పుడు ఆకలి వేస్తుంది. అమ్మమ్మ గారు, అమ్మమ్మ గారు,
అమ్మో అమ్మో, మనోడు వచ్చేసాడు. టిక్ టాక్ తీసా.
అమ్మమ్మ గారు సూపర్గున్నా.
హాయ్, బాగున్నావా నాన్న? ఓ, ఓకే నాన్న, కళ్యాణమస్తు.
ఇవన్నీ ఇక్కడేలే. ఎలా ఉన్నారు?
ఆ, బాగున్నానమ్మా. నువ్వు ఫ్రెష్ అయ్యిరా అమ్మా. ఆ, వచ్చావు కదా,
ఆ, ఆకలి వేస్తుందంటే ఫ్రెష్ రమ్మని. సరే
ఒక్క ఒక్క నిమిషం ఫ్రెష్ అయ్యిరా అమ్మా. ఏ?
ఓకే.
ఆ.
అమ్మమ్మ గారికి ఆకలి వేస్తుందని చెప్పలేను, మోమాట వచ్చేస్తుంది. ఆ అర్థం చేసుకోవాలి కదా, ఇంత జర్నీ చేసి వచ్చిన తర్వాత తిండి పెట్టాలని కళ్యాణం అంటే ఇప్పుడు కళ్యాణం చేసుకోకపోతే ఏమైంది? మా ఆవిడ వచ్చేంత వరకు వెయిట్ చేయాలా తిండి కోసం? ఆకలి వేసేస్తుంది. ఫ్రెష్ అవ్వడం అంటే స్నానం చేయాలి, స్నానం అంటే చలికాలం. అబ్బో చాలా కష్టమైన పని. సరే ఏదో ఒకటి చేద్దాం.
అమ్మా, పిల్లలు సెల్ ఉన్నదంటే బెడ్రూము బాత్రూము ఏ ఇంటి అక్కర్లేదు కాబట్టి నేను ఏ సాంగ్ అని ఇప్పుడు వేసుకోవచ్చు, ఎవ్వరు చూడరు. ఓకే
జోలా జోలమ్మ జోలా, జే జేలా జోలా, జే జేలా జోలా, నీలాల కన్నులకు నిత్య.
తాతగారు క్యాంప్ వెళ్ళారు, నన్నేమో పండగ రమ్మన్నారు. తాతగారు ఊర్లో లేరు. ఈవిడేమో ఆయన కలల్లో తేలిపోతూ జోలా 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 అంటారు. నన్నేమో స్నానం చేయమంది, టవల్ కూడా ఇవ్వలేదు. అఫ్ కోర్స్ టవల్ టవల్తోనే పని లేదనుకోండి, మొహం కూడా కడుక్కో బాగానే ఉన్నానా?
రా
ఏంటి అప్పుడే పిలిచేస్తున్నా?
నాని రా రామ్మా, టిఫిన్ టైం అయింది.
ఓ వాష్రూమ్లోకి అరగంట అయిందా? కనీసం ఫేస్ కూడా కడుక్కోలేదు. ఫేస్ ఒకటి కడుక్కుంటే సెట్ అయిపోతుంది.
రానన్నా దా వచ్చి కూర్చో, టిఫిన్ పెడతాను.
ఏం మేడం అమ్మమ్మ గారు ఎంత చల్లగా ఉన్నాయి నీళ్ళు?
నువ్వు ఏది ఆన్ చేసుకోలేదా? ఈ కాలం పిల్లలు సెల్ ఉన్నదంటే ఏ రూమ్ లో ఏటున్నదన్నా కూడా తెలియదు అసలు.
వాష్రూమ్ అది ఒకటి ఉంటుంది కదా. ఫుడ్ ఫుడ్ ఏదో అన్నారు కొంచెం.
అవునా? చాలా ఆకలి మీద ఉన్నట్టున్నావు. సరే ఇగో నాన్న, ఇగో అత్తమ్మా ఫుడ్.
ఓకే, ఇక ఫుడ్ ఏంటిది? ఉప్పు ఉప్పు ఎక్కువైపోయింది, ఉప్పలోనేనా? సూపర్ బా, మా అమ్మ కూడా ఇలా చేస్తుండదు. అబ్బో అబ్బో
అలా అనాలి కదా.
చాలా బాగుంది.
మీ తాతయ్య మీ తాతయ్య గారు కూడా అలానే అంటారు.
అందుకే అర్థమైంది వాళ్ళు ఇంట్లో లేరు. సరే అమ్మమ్మ గారు, నాకు కొంచెం వర్క్ ఉంది. నేను
ఉండొచ్చు కదా నాన్న, కాసేపు వచ్చి మళ్ళీ మేడ మీదకి వెళ్ళావు, మళ్ళీ వచ్చావు, మళ్ళీ మేడ మీదకి వెళ్తాను అంటావు.
నేను అదే చెప్ అదే చెప్పాను కదా, వర్క్ ఉంది అందుకే రాలేనని. ఇక్కడ ఉండడం కంటే పైకి వెళ్ళిపోవడం బెటర్. అందుకే వర్క్ ఉంది నేను అమ్మమ్మ గారు. మీటింగ్ మీటింగ్ నాకు డిస్టర్బ్ చేయకండి, డోర్ క్లోజ్ చేసి.
ఒక్క నిమిషం, నిమిషం చెప్పాలి కదా. రా కూర్చో. ఏ సంగతి? అమ్మ నాకు ఫోన్ చేసింది. ఆ ఎప్పుడు పెళ్ళి చేసుకుంటావు, ఏ సంగతి నువ్వు అసలు? ఆ
ముందు మా అమ్మకి సిమ్ కార్డ్ బ్లాక్ చేయాలి, అందరికి అదే చెప్తాను.
అయితే అమ్మ మాట నాన్న మాట వినవు, అమ్మ మాట వినవు. నీకు తాతయ్య తాతయ్య గారితో చెప్పిస్తాను, నీకు తాతయ్య గారితో చెప్పిస్తాను, నీకు లాభం లేదు.
అమ్మమ్మ మీ మాట విన్నా,
ఇంకా
తాతగారికి లేరు, చెప్పలేరుగా చెప్పలేరుగా.
నేను చెప్తానుగా, నేను చెప్తానుగా.
సరే, ఈ పెళ్లి దగ్గర నుంచి తప్పించుకోవాలనుకుంటే అర్జెంట్ బయటకు వెళ్ళి. అమ్మమ్మ గారు మీటింగ్ స్టార్ట్ అయిపోయింది, నేను ఎలా అయిపోయాను.
ఓకే, అతను మీటింగ్లో ఉన్నాడు, ఇంకెవరిని పట్టించుకోడు. ఇంక మేము ఒక్క సాంగ్ వేసుకుంటాం.
మహిమనంత చేరగాలగలగాలగ వీరగాలగలడామదానతి వ్రత విధాన మహిమనందు సత్తాపతి వీరగాలగలడాన.
యా, పైకి వచ్చేసాం, బోర్ కొడుతుంది. మనకి డ్యాన్స్ అంటే ఇష్టం. ఇప్పుడు పాటలు పెట్టుకుంటే మీటింగ్ అని చెప్పేసి దొరికిపోతాం. ఏం చేయాలి? ఒకసారి అమ్మమ్మ గారు ఏం చేస్తున్నారు చూద్దాం. ఆ, ఓకే, మనకి ఇలా అంత ప్రిపేర్ చేస్తున్నారు. ఇందులో అయినా ఉప్పు తగ్గిస్తే బాగుంటుంది. ఓకే, మనం ఇప్పుడు మన పూనకాలు loading.
Hey, don't stop dancing. పూనకాలు loading. Don't stop dancing. అబ్బ పూనకాలు లోడింగ్.
ఏంటి మనవడా నువ్వేదో ల్యాప్టాప్ పట్టుకొని చదువుతున్నావు అని అనుకుంటే ఏంటి పూనకాలు లోడింగ్ అని అంటూ డాన్స్ చేస్తున్నావు?
అయ్యో, నేనా అమ్మమ్మ గారు? పెట్టేద్దాం
మా మనోడు ఎంతో బుద్ధిమంతుడు, ఎక్కడ ఇలాంటి మనోడు ఎక్కడికి ఎవరికి దొరకడు.
అలాగే కదా మరి.
చక్కగా రిలేషన్ అంతటినీ కూడా తను చాలా ఇష్టపడతాడు అన్నమాట. అలాగా నేను పొగుడుతున్నాను. ఇతను ఏంటి ఇలా తయారయ్యాడు?
మేము కూడా చూసాం వెనక నుండి. ఓ, ఏంటో సాంగ్ అది? అదేదో సాంగ్ టీచర్ పట్టుకుని ఇలా తిరిగారు కదా. జో జోలా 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 చూసేసా.
చూసేసావా? చూసేసావా? అయ్యో
ఆ, దొరికిపోయారా? మీకు డ్యాన్స్ ఇష్టమా?
దొరికిపోయా. చాలా ఇష్టం.
నాకు ఇష్టం.
ఇద్దరం వేద్దామా డాన్స్?
దేనికి దేనికి
పాటకి నాటు నాటు.
ఏంటది? ఈ మధ్య గ్లోబల్ గోల్డెన్ అవార్డు వచ్చింది. ఇప్పుడు మీరు వేస్తారు, మళ్ళీ తీసుకెళ్ళిపోతారు వెనక్కి. ఓకే, అమ్మమ్మ గారు ఇష్టం, నేను ఎందుకు కాదనాలి?
పొలం గట్టు దుమ్ములోన పోట్ల గిట్ట దూకినట్టు, పోలేరమ్మ జాతరలో పోతరాజు ఊగినట్టు, కిర్రు చెప్పులేసుకొని కర్ర సాము చేసినట్టు, మర్రి చెట్టు నీడలోన కుర్ర గుంపు కూడినట్టు, ఎర్రజొన్న రొట్టెలోన మిరప తొక్కు కలిపినట్టు. నా పాట చూడు, నా పాట చూడు, నా పాట చూడు.
తాతగారు వచ్చేటట్టు లేదు. వచ్చేలోపు మనం వెళ్ళిపోతే పెళ్లి నుంచి తప్పించుకోవచ్చు. తాతగారు వచ్చేలోపు వెళ్ళిపోతే పెళ్లి నుంచి తప్పించుకోవచ్చు.
ఇది ఈ కాన్సెప్ట్ అల్లరి అమ్మమ్మ మాస్ మనవడు, ఇది concept. Thank you, thank you.
అమ్మమ్మ గారు మళ్ళీ సరికొత్త మాస్ బీట్ వచ్చినప్పుడు కుమ్మేద్దాం. Thank you.